ఏంటి, కాకినాడకి ఎంపీ ఉన్నాడా? మాకు తెలియదే, ఎంపీ కూడా ఉన్నాడా? ఆహా, ఏం చేస్తారు? ఆయన పేరేంటి? మీకు అందులో ఎవరైనా తెలిస్తే మాకు చెప్పండి. ఎంపీ పేరు ఏంటి, ఎక్కడ ఉంటారు? ఆ, ఏదో ఎవరో ప్రతి ప్రొఫెషన్ని నేను రెస్పెక్ట్ చేస్తాను. అలాంటిది ఒక టీ వ్యాపారం చేసుకున్న అతను ఒక ఎంపీగా ఎదిగాడంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్. అక్కడ సరిపోవట్లేదు వ్యాపారం అని చెప్పి మన కాకినాడకి ఎంపీ చేసి భయంకరంగా సంపాదించుకుంటున్నాడు. Very good. అలాంటప్పుడు మీరు ఏం అడగాలి? ఆ, వ్యాపారం ఎలా చేసుకుంటున్నారని అడగాలి, కానీ ప్రజా సంక్షేమాలు ఎలా జరుగుతున్నాయని మీరు ఎవ్వరు కూడా అడగకూడదు. వ్యాపారం ఎలా చేసుకుంటున్నారు ఎంపీ అంటే బ్రహ్మాండంగా చేసుకుంటున్నాడు అని చెప్పొచ్చు మనం. ప్రజల గురించి ఏం తెలుసు? ఎప్పుడున్నాడు ఆయన నియోజకవర్గంలో? పాపం ఇది చూసుకుంటే వంగ గీత గారే ఎప్పుడు పాపం నియోజకవర్గం ఆడవాళ్ళైనా సరే ఎప్పుడు కూడా నియోజకవర్గంలో ఉండి ప్రజల కోసమే పనిచేసేవారు పాపం. నిజంగా ఆ విషయంలో అప్రిషియేట్ చేయొచ్చు. మన ఇప్పుడు సో కాల్డ్ అన్నోన్ ఉదయ్ గారు ఉన్నారు కదా, ఆయన ఎప్పుడూ నియోజకవర్గంలో ఉన్నాడు, నియోజకవర్గం కోసం ఏమీ చేయడు, వ్యాపారం చేసుకుంటాడు, వ్యాపారం చేసుకుని వెళ్ళిపోతాడు అంతే. దానికోసం వ్యాపారం ఎలా చేస్తున్నారని మాత్రమే అడగండి ఎంపీ కాకినాడ.